Hey hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Trivedh Kanna YouTube channel. Aadab, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రమ్ భూపాలపల్లి. యాక్చువల్గా ఈరోజు మనం అయితే మారేడుమిల్లికి అయితే వెళ్ళబోతున్నాము. యాక్చువల్గా మారేడుమిల్లికి నేను వెళ్ళి 6 months అవుతుంది. కాకపోతే ఏంటంటే ఈసారి కొత్తగానైతే కొన్ని ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని చూస్తున్నాను. ఎందుకంటే వేరే మా ఫ్రెండ్స్ అయితే వెళ్దామని చెప్పేసి అని అన్నారు ఆఫీస్ వాళ్ళు. సో వాళ్ళతో పాటు అయితే వెళ్తున్నాను. ఈసారి ఇంకా లాస్ట్ టైం వెళ్ళిన ప్లేసెస్ కంటే ఈరోజు ఇంకొన్ని ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేసి మళ్ళీ మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. చలో let's get into the video.
మేము ఆల్రెడీ భూపాలపల్లి నుంచి అయితే స్టార్ట్ అయితే అయ్యాము. ఎండ దంచేస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వెదర్ ఎలా ఉంటుందో ఏమో, మేమైతే స్టార్ట్ అయితే అయ్యాము. మేము యాక్చువల్గా మేడారం మీద నుంచి అయితే వెళ్తాము. ఆల్రెడీ మేడారం కూడా రీచ్ అయితే అయిపోయాము. యాక్చువల్గా ఏంటంటే మేము దర్శనం అయితే చేసుకుందామని అనుకున్నాము, మాకు టైం లేదు. వెళ్ళేసరికి నైట్ అవుతుంది కాబట్టి సో ఇంకా మేమైతే కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలని చెప్పేసి మేమైతే ఇంకా ఎక్కడ ఆగకుండానైతే వెళ్తున్నాము. మధ్యలో మేము ఆగేసి ఒక దగ్గర అయితే ఆగేసి మేమైతే ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ అయితే చేసుకొని వచ్చాము. సో ఇంకా మేము ఇక్కడే అన్నం తిందామని చెప్పేసి ఆగాము. మేమైతే చాలా చోట్లనైతే ఆగుకుంటూ మారేడుమిల్లికి అయితే రీచ్ అయితే అయిపోయాము. యాక్చువల్లీ ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ అయ్యాము, చాలా బ్రేక్స్ అయితే తీసుకున్నాము. మేము వచ్చేసరికి అసలు మాకైతే ఫుడ్ అయితే ఉంటుందో ఉండదో అసలు అనే డౌట్ తోటి మేమైతే ఇంకా ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎక్కడ ఆగకుండానైతే వచ్చాము. అసలు క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. అసలు లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అసలు రోడ్స్ అయితే అసలు ఖాళీ లేదు, ఎక్కడ చూసినా వెహికల్ ఉండేది. ఇప్పుడు ఈసారి మాత్రం అసలు వెహికల్సే లేవు. చూడండి, రాగానే మేమైతే ఇక్కడ బిర్యానీ దగ్గరికి అయితే వచ్చేసాము. బిర్యానీ తీసుకుందామని చెప్పేసి ఆగాను. అయితే మేము వచ్చే దారిలోనైతే మేమైతే బిర్యానీ తీసుకొని వచ్చేసి ఇక్కడే తినేసాము. యాక్చువల్గా నైట్ పైన క్యాంపింగ్ లేదని చెప్పేసి అని అన్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మేము పైననే క్యాంపింగ్ వేసుకున్నాము. సో ఇక్కడ మధ్యలో మనకి ఒక వాగు దగ్గర అయితే మేమైతే ఆగేసి క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకున్నాము.
ఇంకా మా వాళ్ళైతే తినేసి కొంచెం వాళ్ళైతే రావడం ఫస్ట్ టైం కావాలి వాళ్ళకి కొంచెం వాళ్ళైతే ఇంకా మేము ఇప్పుడే పడుకోము, కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అని అంటే నేను ఏం చేశానంటే నేనైతే క్యాంపింగ్ టెంట్ వేసుకొని నేనైతే పడుకుందాం అని చెప్పేసి నేనైతే క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను యాక్చువల్గా మార్నింగ్ నుంచి డ్రైవింగ్ చేస్తూ వచ్చాను. సో అందుకోసమని నేనైతే కొంచెం టైర్డ్గా ఉండే, రాగానే కొంచెం స్నానం అయితే చేశాను. స్నానం చేసి నేనైతే తినేసి క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకుంటున్నాను. క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకోవడం అయితే అయిపోయింది. మా వాళ్ళైతే ఇక్కడ ఉన్న వెదర్కి అయితే చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ పక్కనే రోడ్ పక్కనే వాగు అవుతుంది. ఆ వాగు పక్కకే మేము రోడ్ మీద అయితే క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకున్నాము. యాక్చువల్లీ ఏంటంటే ఇటైతే వెహికల్స్ అయితే ఏం రావు. సో అందుకోసం అని చెప్పి ఇంకా మేమైతే ఇక్కడే వేసుకున్నాము. నేనైతే ఇంకా పడుకుంటున్నా అని చెప్పేసి నేనైతే పడుకుండిపోయాను. మార్నింగ్ లేచి మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి కార్ అయితే పార్క్ చేసి స్టార్ట్ అయితే అవుతున్నాము. యాక్చువల్గా ఏంటంటే మేమైతే మా వెహికలే తీసుకొని వెళ్దామని అనుకున్నాము. సో ఇంకా లాస్ట్ టైం మేము వెళ్ళిన వెహికల్ ఉంది కదా, రోడ్స్ అయితే బాగాలేవు కదా అప్పుడు వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఎలా ఉంటుందో అని చెప్పేసి లాస్ట్ టైం వెళ్ళిన వెహికల్లోనే అయితే మేమైతే మళ్ళీ అయితే అదే వెహికల్లోనైతే వెళ్తున్నాము. అప్పుడైతే మేము 3500 అయితే ఇచ్చాము. ఇప్పుడైతే ఇంకా మాకు ఇంకో 500 తగ్గించి 3000 అయితే తీసుకున్నాడు. చూడండి, టోల్ గేట్ దగ్గర మమ్మల్ని అయితే ఆపేసి మేము టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ 4 AM to 4 PM వరకే అని చెప్పేసి చెప్పారు. స్టార్ట్ అయితే అయ్యాము. ఇక్కడ కొంచెం దూరం వచ్చిన తర్వాత మనకైతే ఘాట్ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, ఈ ఘాట్లో మాత్రం అసలు మన వెహికల్ కాదు కదా, అసలు మన ఓన్ వెహికల్లో వెళ్ళడం కంటే వాళ్ళ వెహికల్ తీసుకొని వెళ్ళడం బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా వెహికల్స్ అయితే బ్రేక్ డౌన్ అయితే అయ్యాయి. సో ఇంకా మేము అంత రిస్క్ చేయలేక మేమైతే మా ఓన్ వెహికల్లోనైతే వెళ్ళొద్దని డిసైడ్ అయ్యి ఆ వెహికల్ అయితే తీసుకున్నాము. చూడండి, రోడ్ అయితే మనం వచ్చిన రోడ్ అయితే ఇలా ఉంది. మనం మామూలుగా ఆ మూవీలో చూసుంటాము, పుష్ప మూవీలోనైతే ఇలా ఇదైతే చూసుంటాము రోడ్డు. ఈ రోడ్ నుంచి అయితే మేమైతే వచ్చాము.
చూడండి, లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఇప్పుడైతే కొంచెం వ్యూ అయితే కొంచెం నార్మల్గానే ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ మేమైతే నైట్ ఇక్కడే స్టే చేసాము కాబట్టి నైట్ కొంచెం వేరేలాగా ఉండే. ఇక్కడ పైన వ్యూ పాయింట్ దగ్గర గుడిచాకైతే వచ్చేసాము. ఇంకా మేము ఇక్కడ కొద్దిసేపు అయితే ట్రెక్కింగ్ అయితే ఉంటుంది ఇక్కడ నుండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అసలు చాలామంది ఉండే, ఇప్పుడైతే అసలు ఎవరు లేరు, చాలా తక్కువ మంది అయితే వచ్చారు. ఒక 10-20 వెహికల్స్ అయితే వచ్చాయి, అంతకు మించి అయితే రాలేదు. లాస్ట్ టైం అయితే అసలు చాలా వెహికల్స్ వచ్చాయి. ఇక్కడ పై వరకు అయితే మనమైతే నడవాలి, కొంచెం ట్రెక్ అయితే ఉంటుంది. అంత పైకి అయితే నడిచి మళ్ళీ మనం కొంచెం అటు డౌన్ అయితే దిగాలి. చూడండి లాస్ట్ టైం ఎన్ని వెహికల్స్ ఉండేనో మీకు వీడియోనైతే మళ్ళీ నా లాస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళి చూడండి. యాక్చువల్గా ఇప్పుడు మనం అసలైతే ఇదైతే సీజనే కాదు. ఇంకా ఇప్పుడు మనము ఏంటంటే ఇక్కడికి వస్తే ఓన్లీ సన్ రైజ్ కోసమే రావాలి ప్రజెంట్ అయితే. ఫైనల్గానైతే పైనకైతే ఎక్కేసాను. చాలా తక్కువ మంది ఉన్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు మాకు నిల్చోడానికి కూడా కనీసం ఫొటోస్ వీడియోస్ తీయడానికి కూడా మాకైతే ప్లేస్ లేకుండే. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉంది. చూడండి మనం వచ్చిన రోడ్ ఎలా ఉందో. మేఘాలన్నీ కిందికి ఉండే లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు. ఇప్పుడైతే ఇంకా అట్లా ఏం లేదు. అది ఓన్లీ మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లోనే ఉంటుందంట. ఇప్పుడు అలా అయితే ఏం లేదు మనకి. ఇప్పుడైతే కొంచెం ఓన్లీ జస్ట్ ఇక్కడ మన సన్ రైజ్ కోసం మాత్రమే రావటం. చిన్న చిన్నగానైతే సన్ రైజ్ అయితే అవుతుంది. చాలాసేపు వెయిట్ చేసాము మేము, వచ్చి కూడా ఆల్మోస్ట్ 1 అవర్ అవుతుంది.
అసలు ఎవరూ లేరు. ప్లేస్ అయితే చాలా ఖాళీగానే అవుతుంది. చూడండి, చిన్న చిన్నగానైతే స్టార్ట్ అయితే అవుతుంది. పుష్ప మూవీ యాక్చువల్గా మొత్తం ఇక్కడే తీసానని చెప్పి అంటున్నారు చాలామంది, కానీ యాక్చువల్లీ ఇక్కడైతే ఏం లేదు, కొంతవరకేనైతే తీసారంట, మిగతాదంతా బయట తీసారంట. యాక్చువల్గా ఏంటంటే నేను ఇక్కడ ఉన్న వాళ్ళని అయితే అడిగాను, అడిగితే మాకైతే చెప్పాడు మొత్తం ఇక్కడ తీయలేదు, కొంత బయట తీసాడు, కొంత ఇక్కడ తీసేసాడు అని చెప్పేసి అని అన్నారు. సన్ రైజ్ అయితే అయింది. ఫుల్ ప్లెడ్జ్గానైతే మాకైతే ఏం కనబడలేదు. నేను ఇక్కడ ఇంకా కాసేపు కొన్ని వీడియోస్ అయితే రికార్డ్ చేసుకున్నాను. వీడియోస్ రికార్డ్ చేసి నేనైతే మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయితే అయిపోయాము. మీ ఓన్ వెహికల్ అయితే తీసుకొచ్చి సఫర్ అయితే అవ్వకండి. ఎందుకంటే నేను ఇప్పటికీ 3 టైమ్స్ వచ్చాను. 3 టైమ్స్ వచ్చినప్పుడు నేను వెహికలే తీసుకొని వచ్చాను. ఎందుకంటే మన వెహికల్ వస్తే ఎలా ఉంటుందో ఏంటో మనం అయితే చెప్పలేం. అది మళ్ళీ మనం ఇంటికి కూడా రీచ్ అవుతామో అవ్వము, అలాంటి సిచ్యువేషన్స్ అయితే మనకైతే ఎదురవుతాయి. ఎందుకంటే రోడ్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఈ రోడ్స్లో మనం మన వెహికల్ పట్టుకొని నడపడం అంటే అసలు చాలా కష్టం. సో ఎవరైనా దయచేసి డేర్ అయితే చేయకండి. పెద్ద వెహికల్స్ ఉంటే ఏం కాదండి, తార్ కానీ ఫార్చునర్ కానీ అలాంటి వెహికల్స్ ఉంటే ఏం కాదు, 4x4. ఇంకా మిగతా వెహికల్స్ చాలామంది ట్రై చేస్తున్నారు, యాక్చువల్గానైతే చేయొద్దు. ఎందుకంటే రోడ్ అయితే చూడండి ఎలా ఉందో, ఇలాంటి రోడ్లో మనం వెళ్ళడం అంటే చాలా రిస్క్. కిందికి అయితే వచ్చేసాము. కిందికి వచ్చేసి మేము ఇక్కడ ఐరన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక్కడే కాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసాము. యాక్చువల్గా సమ్మర్ కదా, కొంచెం వాటర్ అయితే తక్కువగానే ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ పైన మనకి స్టోన్స్ కనబడుతున్నాయి కదా, బండలు. ఆ బండలు కనబడకుండా వాటర్ ఫ్లోన్ అయితే వెళ్తుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అయినా కూడా వాటర్ ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ చాలా వరకు ఫోటోషూట్స్ కూడా జరుగుతూ ఉంటాయి, ప్రీ వెడ్డింగ్ షూట్స్ అలాంటివి జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఈ బ్రోస్ అయితే 9 మెంబర్స్ వచ్చారు, 3 వెహికల్స్ మీద విజయవాడ నుంచి వచ్చారంట. మేము అక్కడ ఐరన్ బ్రిడ్జ్ దగ్గర నుంచి వెళ్ళి కూడా వచ్చేసి మేమైతే ఆల్మోస్ట్ ఇంటికి రిటర్న్ అయితే అయిపోయాము. మధ్యలో యాక్చువల్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాము, అక్కడ వాటర్ ఏం లేదు. సో ఇంకా అక్కడ ఏం వ్లాగ్ చేయాలని చెప్పేసి మీకైతే నేనైతే ఏం చూపించలేదు. అక్కడ వాటర్ అయితే ఏం లేదు. నేను కూడా అసలు డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే అంత దూరం ట్రెక్కింగ్ చేసి మేము అక్కడికి వెళ్ళేసరికి వాటర్ లేకపోయేసరికి కొంచెం డిస్టర్బ్ అయితే అయ్యాము. ఇక్కడ మధ్యలోనైతే మేము మళ్ళీ మనకి ఘాట్ సెక్షన్ అయిపోయాక మనకి సోకులేరు వాగు అని చెప్పేసి ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది, ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మేము ఇక్కడే కాసేపు అయితే టైం స్పెండ్ చేసి ఇక్కడే ఫ్రెష్ అప్ అయితే అయ్యాము, స్నానం అయితే చేసాము. స్నానం చేసి ఇక్కడి నుంచి మళ్ళీ మేము రిటర్న్ అయితే వెళ్ళాము. ఈ ప్లేస్లోనైతే మేమైతే స్నానం అయితే చేసాము. ఇంకా అటు ముందుకు వెళ్తే మాత్రం కొంచెం లోతు ఎక్కువగానే ఉంది. సో ఇంకా అక్కడ వెళ్ళకుండా మేమైతే దగ్గరే ఉన్నాము. ఇదేనండి యాక్చువల్గా వ్యూ పాయింట్. పైన ఉంది చూడండి బ్రిడ్జ్, ఆ బ్రిడ్జే మనకి వ్యూ పాయింట్. నేను రెడీ అయితే అయ్యాను. రెడీ అయ్యేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయితే అవుతాము. నేనైతే రెడీ అయ్యాను, మా వాళ్ళు ఇంకా రెడీ అవుతున్నారు. వాళ్ళు రెడీ అవ్వగానే స్టార్ట్ అయితే అయిపోయాము. ఫైనల్లీ వచ్చేసి మేమైతే మళ్ళీ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము రిటర్న్.
ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my video. జై హింద్.